ఇంకా
ఇన్నాళ్ళు ఎలా ఉన్నామో ఇక మీదట కూడా అలాగే ఉందాం. సరైన సమయం వచ్చినప్పుడు అందరికీ ఈ విషయం చెప్పేద్దాం. దాని తర్వాత మన విధి ప్రకారం జరగని.
నేను అడిగింది అది కాదు. ఇప్పుడు మనకి పెళ్ళైపోయింది కదా, మన పిల్లల గురించి ఆలోచించాలిగా.
Sir.
All the best Janani.
Thank you sir.
వృత్తి పట్ల ఎంతో బాధ్యతతో వ్యవహరించాలి. అలా ఉంటేనే ఎంతో మంచిది. Good luck.
ఖచ్చితంగా sir. Thank you sir.
ఏంటిది?
Sweet Mysore pak.
Mysore Pak. చాలు, thank you.
Thank you sir.
సరే, ఆ కేసు తాలూకు వివరాలన్నీ ఏమయ్యాయి? ఏమైనా దొరికాయా? ఆ ఫైల్ జాగ్రత్తగా పెట్టు, లేకపోతే బాస్ అరుస్తాడు. సరేనా?
బావా,
ఓ, నా సంగతి వదిలే, ముందు శోభాక్కకి, ఆ మణి గారికి ఇవ్వు.
స్వీట్ తీసుకోండి. తీసుకోండి.
అదుగో ఆ
Thank you.
Thank you sir.
Ramachandra Rao గారికి కూడా ఇవ్వు. All the best.
Thank you.
శుభాకాంక్షలు మేడం, కంగ్రాచులేషన్స్.
Thank you
ఆ ఎంటి రవికి ఇవ్వు.
సార్. స్వీట్స్ తీసుకోండి.
నేను చూసుకుంటాను.
Thank you సార్.
ఆ కేసు సంగతి ఏమైంది?
ఓహో జనని,
స్వీట్ తీసుకోండి.
చూద్దాం.
కంగ్రాచులేషన్స్ అమ్మా.
Thank you sir.
రెండు తీసుకోవచ్చా?
తీసుకోండి తీసుకోండి.
మొత్తానికి మీ బావ ఉన్న ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఈ స్టేషన్కి పోస్టింగ్ వేయించారు. బావ మరదల్లో ఒకే స్టేషన్లో పనిచేసుకునేలాగా. అది సరేనమ్మా, ఉద్యోగం వచ్చినందుకు స్వీట్ ఇచ్చావు, మరి పెళ్లి భోజనం ఎప్పుడు పెడతావు?
సార్ పోండి సార్, మీరు కూడా.
అరే చూసావా పెళ్ళంటే ఎంత సిగ్గుపడుతోందో.
ఏమండి, ఆ డైరీ సెక్రటరీ గారు అమ్మాయి లేచిపోయింది కదా, మళ్ళీ తనని ఇంట్లోకి రానిచ్చారా?
వాళ్ళేదో దాన్ని ఇంట్లో చేర్చుకున్నారు. నేనైతే అమ్మాయిని కూడా చూడకుండా చమురు పోసి తగలబెట్టేసేవాణ్ణి.
ఏంటండి ఆ షిమ్నీని అంతసేపు తుడుస్తున్నారు?
ఎంత మురుకుందో చూడు.
నాన్నా, అమ్మా.
జానకి, అల్లుడు గారు.
ఏంటమ్మా ఇదంతా?
ఏమిటి నాన్న ఇలా అడుగుతున్నారు? జననికి ట్రైనింగ్ పూర్తవగానే నిశ్చితార్థం చేసుకుందామని మీరే అన్నారు కదా, అందుకే తాంబూలం తీసుకొని వచ్చేసాం.
అవును.
ఏమండి, ఏంటి అలా నించోబెట్టే మాట్లాడుతున్నారు? జానకి, అల్లుడు గారు రండి రండి, లోపలికి రండి.
రండి రండి. హరీష్, నువ్వు లోపలికి రాయ్యా.
రారా, జాగ్రత్తగా రా. పాతిలు రా, చూసి నడు.
రండి రండి, వెళ్ళు.
నడవరా. నువ్వేంట్రా సిగ్గుపడతావు?
జనని, అక్క బావ వచ్చారు, ఒకసారి ఇలా రా. జానకి, వచ్చే ముందు ఒక్క ఫోన్ చేసి ఉండొచ్చు కదా, మేం కూడా అన్ని సిద్ధం చేసుకుని ఉంటాం కదా.
కాదు, ఎలాగో వస్తాం కదా అని.
అక్క, బావా,
జనని రామ్మా. అతయ్య, నేను మీ కొడుకని చెప్పిన తర్వాత ముందు నిలబడి ఇదంతా నేనే కదా చెయ్యాలి. నువ్వు వెళ్ళి రెడీ అయ్యి రామ్మా, తర్వాత మనం తాంబూలం మార్చుకోవచ్చు. నేను చెప్పింది కరెక్టే కదా మావయ్య? జానకి వెళ్ళు, జనని రెడీ చేసి తీసుకురా.
జనని పద.
అక్క, నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు.
జనని, ఏం మాట్లాడుతున్నావు? ట్రైనింగ్ పూర్తవగానే పెళ్లి చేసుకుంటానని నువ్వేగా అన్నావు.
ట్రైనింగ్ పూర్తవగానే చూసుకుందాం అన్నాను, కానీ హరీష్ని పెళ్లి చేసుకుంటానని చెప్పలేదే.
ఏంటమ్మా అంత మాట అన్నావు? మా హరీష్ ఇప్పుడు పూర్తిగా మారిపోయాడమ్మా. చేసుకుంటే నిన్నే చేసుకుంటానని ఒంటి కాలు మీద నిలబడ్డాడమ్మా.
బావా ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. నాకు వీడిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు.
ఏంటి అర్థం చేసుకునేది? మా అందరికీ ఇష్టమే. ముందు నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా.
జనని, మా అన్న చెప్పినప్పటి నుంచి నిన్ను ఇష్టపడడం ప్రారంభించాను. దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వు. అన్ని చెడ్డలట్లు మానేసి నీకిష్టమైనట్టు బతుకుతాను. ప్లీజ్ నా మాట నమ్ము.
జనని, పెళ్లి అదృష్టం వచ్చినప్పుడే పెళ్లి చేసుకోవాలమ్మా.
నాకు ఆ పెళ్ళి అదృష్టం ఎప్పుడో వచ్చేసింది నాన్న.
ఏంటి?
ఏమంటున్నావే?
అవును, ఆల్రెడీ నాకు చంద్రు అనే అబ్బాయితో పెళ్ళైపోయింది.
ఏంటమ్మా ఇదంతా?
నేను చంద్రు చాలా ఏళ్ళుగా ప్రేమించుకుంటున్నా. తను లేకుండా నేను ఉండలేను నాన్న. అందుకే పెళ్లి చేసుకుందాం నిర్ణయించుకున్నా.
ఓసి దుర్మార్గురాలా, మేం బ్రతుకుండగానే మా మాన మర్యాదలన్నీ తీసి రోడ్లో పెట్టేశావే. నీకేం పోయేకాలం వచ్చిందే? ఏమండి, ఏంటండి అలా నించుని ఉన్నారు? ఏదోటి మాట్లాడండి.
ఇంకా నేనేం మాట్లాడగలనే? పసిపిల్లగా ఉన్నప్పుడు గుండెపై తన్నితే ఎంతో సంతోషించాను. అదే పిల్ల ఎదిగిన తర్వాత నా గుండెపై తన్నితే నేనేమని అనగలను? ఆ అబ్బాయిని రమ్మని చెప్పు, మాట్లాడాలి.
లేదు నాన్న, ఈ సమయంలో వాడిని నేను ఇక్కడికి రప్పించలేను.
కన్న కూతురికి తండ్రిపైనే నమ్మకం లేదు. తను ఎలాగుంటాడో ఫోటో అయినా చూపించమ్మా.
నాతోనే ఉంటూ నాకే తెలియకుండా వెన్నుపోటు పొడిశాడు.
హరీష్, హరీష్, కోప్పడకురా.
హరీష్, ఆగరా.
మావయ్య, వాడున్నాడే, వాడు హరీష్ ఫ్రెండ్. చిట్ట చివరికి మన జాతికానాన్ని పెళ్లి చేసుకుంది మావయ్య. మా ఆశలన్నీ అడియాసలు చేశారు కదా మావయ్య.
అయ్యో అల్లుడు, దేవుడి మీద ఒట్టు. ఈ విషయం నాకు ఇప్పుడే తెలుసు. ముందే నాకు తెలుసుంటే అప్పుడే దాన్ని నరికి పారేసుండేవాణ్ణి.
జానకి, రా వెళ్దాం.
అల్లుడు గారు,
అల్లుడు, అల్లుడు, మమ్మల్ని క్షమించల్లుడు. అల్లుడు,
ఇలా చూడండి మావయ్య, చివరిగా ఓ విషయం చెప్తాను. తను ఒకటి కాదు 10 పెళ్ళిళ్ళు చేసుకొచ్చినా నాకే బాధ లేదు. తన మెల్లో ఉన్న తాళి విసిరి పారేసి నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయండి. లేదంటే నా కంటలో ప్రాణం ఉన్నంత వరకు ఈ గుమ్మంలో అడుగు పెట్టను.
అల్లుడు, అల్లుడు, అల్లుడు,
జానకి, రా వెళ్దాం.
జానకి, జానకి,
అమ్మా, నువ్వైనా నా మాట వినమ్మా. అల్లుడు, అల్లుడు, నా మాట విను అల్లుడు.
జానకి, జానకి, నువ్వైనా చెప్పవే అల్లుడు గారికి.
ఏమని చెప్పనమ్మా? తనకి పెళ్లిలో ఇష్టం లేదని ముందే చెప్పుంటే మేమింతవరకు వచ్చేవాళ్ళమేం కాదు. పాపం హరీష్ ఎన్నో కలలతో ఇక్కడికొచ్చాడు. వాడి కలల్లో మట్టి పోశారు. ఆయనకి మాత్రమే కాదు, నాకు ఈ రోజుతో ఇంటితో బంధం తీరిపోయింది.
జానకి, జానకి, ఆగవే.